ఎల్లకాలం పరిస్థితులన్నీ ఒకే రకంగా ఉండవు. మధ్య మధ్యలో కష్టాలు వస్తేనే జీవితం యొక్క విలువ తెలుస్తుంది. ఎప్పుడూ ఆనందంగా దేనికి లోటు లేకుండా జీవిస్తే అహంకారం పెరిగి బద్ధకస్తుడుగా తయారవుతారు. అప్పుడప్పుడు కష్టాలు వస్తేనే కుదురుగా ఉంటాడు. సాధారణంగా ప్రతి ఇంట్లోనూ సమస్యలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం లాంటి బాధలు ఉంటాయి. అయితే కొన్ని కుటుంబాలలో అంతా బాగానే ఉంటుంది. ఆర్థికంగా మంచి స్థాయిలో ఉంటారు. అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఇంట్లో ఎలాంటి మనస్పర్ధలు, కలహాలు లేకుండా అందరూ ఆనందంగానే ఉంటారు. అయితే అకస్మాత్తుగా ఇంట్లో ఆనందంగా ఉన్న పరిస్థితులు తారుమారవుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలే లేనివారు అప్పులు చేయవలసి వస్తుంది. అనారోగ్య పాలవుతారు. ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ మనశ్శాంతి లేకుండా జీవిస్తారు. ఇలాంటి పరిస్థితులు ఎదురు కావడానికి దృష్టి దోషాలు, చెడు శక్తుల ప్రభావం ఒక కారణం కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు గురువారం రోజు ఈ చిన్న పరిహారం చేయటం వలన మీరు మరలా ఆనందంగా aishwaryam కలిగి జీవిస్తారని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఈ ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరూ టెక్నాలజీకి అలవాటు పడిపోయారు. మారుమూల ప్రాంతంలో జీవిస్తున్నా సరే మొబైల్ వాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇలా దృష్టి దోషాలు, చెడు ప్రభావాలని ఎవ్వరూ నమ్మరు. కానీ వీటిని అంత తేలిగ్గా తీసివేయలేమని, వీటి వలన జీవితాలే తారుమారైపోతాయని పండితులు చెప్తున్నారు. గురువారం రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకుని మీ ఇష్టదైవానికి మరియు మీ కుల దైవానికి పూజలు చేసి నైవేద్యం సమర్పించాలి. గురువారం రాహుకాల సమయంలో అంటే మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల లోపుగా నిమ్మ డప్పులతో దీపం వెలిగించాలి. ముఖ్యంగా మీ కులదైవానికి ఆవు నెయ్యితో నిమ్మ దీపాలను వెలిగించి మీకు ఉన్న ఆర్థిక, అనారోగ్య, దిష్టి దోషాలు, చెడు ప్రభావాలు తొలగిపోవాలని సంకల్పం చేసుకోవాలి. ఇలా చేయటం వలన నిమ్మ శక్తి, దీపం యొక్క తేజస్సు వలన మీ బాధలన్నీ పటాపంచలైపోతాయి. కావున మీరు కూడా రేపు గురువారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మీకు ఉన్న అన్ని రకాల కష్టాలు, బాధలు తొలగి ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.